రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లోని జూనియర్ కాలేజీ నిర్మాణాన్ని ప్రొఫెసర్ Haragopal పరిశీలించారు. విద్య ప్రభుత్వం విస్మరించిందని, సంపన్నులు ప్రైవేట్ విద్యా సంస్థల వైపు మొగ్గు చూపుతున్నారని ప్రొఫెసర్ Haragopal అన్నారు. దీంతో ప్రభుత్వ విద్యా సంస్థలు పూర్తిగా పాడైపోయాయన్నారు. ఈ తరుణంలో షాద్ నగర్కి నూతన జూనియర్ కళాశాల రావటం హర్షణీయమని అన్నారు. ఎమ్మెల్యే పదవీ కాలంలో విద్యా సంస్థలను నెలకొల్పితే ఆయన పేరు నియోజకవర్గంలో చిరస్థాయిగా ఉంటుందన్నారు. ఈ విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించే విద్యార్థులే రేపటి సమాజంలో గణనీయమైన పాత్రను పోషించగలుగుతారని చెప్పారు.
ఆయన చొరవతో కొత్తగా ఈ కాలేజీ బిల్డింగ్ కడుతున్నారు. కట్టబోయే బిల్డింగ్ చూస్తే ఒక నాణ్యమైన ఒక క్వాలిటీ విద్య రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వ విద్య చాలా విస్మరించబడింది. కానీ వాళ్ళ అతి పేదవాళ్ళు, పేదవాళ్ళు అందరూ కూడా ఈ గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజ్ చదువుతున్న వాళ్ళు ఫీజులు కట్టలేరు. ఇక్కడ ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఇంత మంచి బిల్డింగ్ రావడం అనేది తప్పకుండా మనందరూ హర్షించవలసినటువంటి అంశం. ఎమ్మెల్యే గారు ఈ చొరవ తీసుకున్నారు కాబట్టి మొత్తంగా షాద్నగర్ ఆయన కాన్స్టిట్యున్సీలో ఉండే బిల్డింగ్స్ కానీ, కాలేజ్ కానీ, హై స్కూల్ కానీ వారి టర్మ్లో వాటిని చేస్తే వాళ్ళు పేరు చాలా నిలిచిపోతుంది. ఎంత వీలైతే ఆయన టర్మ్లో అన్ని స్కూల్ బిల్డింగ్ని, కాలేజ్ బిల్డింగ్ని చేస్తే వారికి షాద్నగర్ ప్రజలు తప్పకుండా గుర్తుపెట్టుకుంటారు అనేది సందర్భంగా చెప్తూ వారిని నేను అభినందిస్తూ కొత్తగా.